వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించి ప్రభునామాన్ని ఘనపరుద్దాం. జెకర్యా పుస్తకం ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఆశీర్వాద స్పదమగునట్లుగా నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటున్నాడు. మీరు నా దేవుడు అంటున్నాడు, మీరు ఆశీర్వాదానికి వారసులగునట్లుగా, ఆశీర్వాదము నొందినట్లుగా నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటున్నాడు. నిజంగా దేవుని రోజు స్తుతించి ప్రభునామాన్ని ఘనపరచండి. ఎందుకో తెలుసా? మీరు పాపానికి స్పదంగానో లేదంటే శాపానికో అనట్లేదు దేవుడు. దేవుడు అంటున్నాడు, నా ఉగ్రత మీ పైకి వస్తుందనో ఏదో అనట్లే. ప్రభు అంటున్నాడు, మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో నువ్వెంతో కష్టపడుతూ ఉండొచ్చు, కానీ ఆశీర్వాదం అనేది నువ్వు పొందుకోలేకపోతున్నావు, ఆశీర్వాదం అనుభవించలేకపోతున్నావా. నీ కష్టం కానివ్వండి, నీ కుటుంబంలో ఆ ఆశీర్వాదాన్ని అనుభవించలేకుండా ఒకవేళ నువ్వు బాధపడుతుంటే ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎందుకు రక్షించానో తెలుసా? ఇదిగో మీరు ఆశీర్వాదకరంగా ఉండడానికే నేను మిమ్మల్ని రక్షించాను అంటున్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు ఇచ్చిన మాటను బట్టి నమ్మి విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఎందుకంటే నువ్వు శాపంలో ఉండడానికో, నిందాస్పదంగా ఉండడానికో, హేళన చేయబడ్డానికో కాదు, కానీ దేవుడు అంటే నేను పిలుచుకుంది, నేను రక్షించింది ఎందుకంటే మీరు ఆశీర్వాదాస్పదముగా ఉండునట్లుగా నేను మిమ్మల్ని రక్షించాను అంటున్నాడు. చాలా మంది జీవితంలో దేవుడు రక్షించినప్పుడు వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి. కాబట్టి ఉదయ కాలమున ప్రభుని స్తుతించి ఈ వాగ్దానాన్ని పట్టుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీ పక్కన వారికి చెప్పండి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనండి. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదం నువ్వు చూస్తావని కూడా చెప్పండి. దేవుడు అందుకొరకే నిన్ను రక్షించాడు, తన రక్షణనిచ్చాడని నమ్మి విశ్వాసంతో ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే అయ్యో నా కుటుంబంలో నేను ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానే, దీవెనను లేకపోతున్నానని బాధపడుతుండొచ్చు. కానీ ప్రభువా, మీరు మమ్మల్ని రక్షించారు, ఎందుకంటే ఆశీర్వాదాస్పదముగా ఉండునట్లుగా మీరు రక్షించారని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వింటున్న బిడ్డల జీవితాల్లో వారి కుటుంబంలో నీ ఆశీర్వాదంను వారు అనుభవించినట్లుగా అయా నీ ఆశీర్వాదముతో వారిని నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.